హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి బేర్ కంపెనీ అదిక్కు టమాటా సీడ్ అండి. ఇది కొత్త వెరైటీ. ప్రజెంట్ ఈ తోటకైతే మొక్క నాటి ఇరవై మూడు రోజు అండి. ఈరోజు ఈరోజు అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇంతకుముందు వీడియోలో మొక్క నాటిన ఒకటో రోజు నుండి పది రోజుల వరకు నేను స్ప్రే చేసిన మందుల గురించి, డ్రిప్లో యూజ్ చేసిన డ్రిప్ ఎరువుల గురించి తెలియజేశాను. ఈరోజు వీడియోలో అయితే మొక్క నాటిన పది రోజుల నుండి ఇరవై రోజుల వరకు నేను యూజ్ చేసిన కెమికల్స్ గురించి వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. వీడియోని అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలానే వీడియో కానీ నచ్చితే తోటి రైతులకు షేర్ చేయండి, అలానే ఒక లైక్ చేయండి. వీడియోలో పదాం ఫ్రెండ్స్. ఇంతకుముందు చిన్న మొక్క అప్పుడైతే మూడు ఇరవైలు దీని కాంబినేషన్గా మెగ్నీషియం సల్ఫేటు ఒకసారి డ్రిప్లో యూజ్ చేశాను. తర్వాత వచ్చి అమోనియం సల్ఫేట్ అనేది ఒక పది రోజుల సమయంలో డ్రిప్లో యూజ్ చేశాను. తర్వాత పదహైదు రోజు ఆ సమయంలో అయితే సిఎన్ అండి, కాల్షియం నైట్రేట్, ఫాస్ట్ గ్రోత్ నలుపు తిరగడం కానీ చెట్టు గ్రోత్ రావడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ సిఎన్ అనేది ఎకరాకు వచ్చి ఒక ఐదు కేజీలు పదహైదు రోజుల సమయంలో డ్రిప్లు యూజ్ చేశాను. అలానే ఇరవై రోజుల సమయంలో డ్రిప్ ఎరువు వచ్చి మనకి మూడు ఇరవైలు మూడు కేజీలు, మెగ్నీషియం సల్ఫేట్ రెండు కేజీలు, దీనికి కాంబినేషన్గా హ్యూమిక్ యాసిడ్ అనేది ఒక కేజీ కలిపి డ్రిప్లు యూజ్ చేశాను. తర్వాత ఇరవై రెండు రోజుల సమయంలో అయితే మనకి మైక్రో న్యూట్రియన్స్ ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ కానీ యూజ్ చేయండి. నేనైతే గ్రోమోర్ కంపెనీలో ఫార్ములా ఫోర్ అనేది ఎకరాకు వచ్చి రెండు కేజీలు, దీనికి కాంబినేషన్గా వీరి అనేది ఒక ఐదు కేజీలు ఈ కాంబినేషన్తో డ్రిప్లు యూజ్ చేశాను. నేను ఇంతవరకు అయితే డ్రిప్ ఎరువులు అయితే డ్రిప్లో ఈ డ్రిప్ ఎరువులు యూజ్ చేశాను. తర్వాత వచ్చి స్ప్రేలు వచ్చి తొలి స్టేజ్లో డ్రిప్ ఎరువులు మనకి సుపీరియా గ్రోమోర్ కంపెనీ ఇరవై నాలుగు ఇరవై నాలుగు డ్రిప్ ఎరువు, అలానే జియో లైపోల్ది మూడు పంతొమ్మిదిలు స్ప్రే చేశాను. దీనికి ఇమిడాక్లోపిడ్ కూడా పచ్చదోమ నివారణ కోసం స్ప్రే చేశాను. తర్వాత వచ్చి మనకి పదహైదు రోజుల సమయంలో బెనివో ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది లీటర్ నీటికి వచ్చి రెండు ఎంఎల్, దీనికైతే ఏ కాంబినేషన్ లేదు ఫ్రెండ్స్. ఇదైతే లీటర్ రెండు ఎంఎల్ కలిపి స్ప్రే చేశాను. మనకి చిన్నగా లద్ది పురుగు కానీ పచ్చ పురుగు కానీ పచ్చదోమ కానీ పూర్తి కంట్రోల్లో ఉంటుంది. దీంతో పాటు మన పక్క మోస బాగా రావడానికి, చెట్టు గ్రోత్ బాగా రావడానికి బెనివో అనేది చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఇది మనకి మొక్కకి టీకా వేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. వ్యాధి నిరోధక శక్తి బాగుండడానికి ఈ బెనివో అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. పదహైదు రోజుల సమయంలో ఒకసారి స్ప్రే చేశాను. ఇంకా తర్వాత వచ్చి ఇరవై ఐదు రోజుల సమయంలో ఒకసారి స్ప్రే చేస్తాను. తర్వాత వచ్చి ఇంకో స్ప్రేయింగ్ వచ్చి నేను మన తోటలో వైరస్ మొక్క అనేది ఏమీ కనపడలేదు, కానీ ముందు జాగ్రత్తగా నేనైతే కాత్యాయని కంపెనీ యాంటీవైరస్ అనేది లీటర్ నీటికి ఐదు ఎంఎల్ కలిపి దీనికి ఇమిడాక్లోపిడ్ సెవెంటీ పర్సెంట్ అనేది ఈ రెండు కాంబినేషన్తో ఒక స్ప్రేయింగ్ చేశాను ఇరవై రోజుల సమయంలో. ఎందుకంటే మన పక్క పొలాలు అక్కడ అక్కడక్కడ ఈ వైరస్ అనేది స్టార్ట్ అయింది. అందువల్ల ముందు జాగ్రత్తగా మనకి రాకుండా వచ్చినా కానీ తట్టుకునే శక్తి రావడానికి మొక్కకి ఈ యాంటీవైరస్ అనేది నేనైతే స్ప్రే చేశాను. ఇది చాలా మంది రైతన్నలు ఎక్కడ దొరుకుతాయంటే మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. బిగ్ హార్ట్ కానీ, అగ్రి యాప్ కానీ, అగ్రి బెజ్రీ ఈ ఆన్లైన్ యాప్లో కూడా దొరుకుతాయి. లేదు లోకల్లో కూడా కంపెనీలు మనకు మందుల షాపులు అడిగినా కానీ దొరుకుతాయి. తెచ్చుకొని ఒకసారి స్ప్రే చేసుకోండి, చాలా బాగుంది. ఇదైతే వైరస్ రానికన్నా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ కెమికల్. నేనైతే ఇదైతే స్ప్రే చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ రైతన్నలకు ఒక విషయం తెలియజేయాలి, వైరస్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మన పొలంలో అయితే లేదు కానీ పక్క పొలాల్లో నేను గమనించాను, రెండు మూడు పొలాల్లో మనకి వైరస్ స్టార్ట్ అయింది. దాంతోపాటు మనకి భజన్ లాగా స్టార్ట్ అవుతుంది, చిట్టాకులు పడేది, అది వైరస్ లాగానే స్ప్రెడ్ అవుతుంది. దీని నివారణ కోసం మనకి ఈ భజన్ లాగా పడే వైరస్ ఈ తెగులకైతే మనకి సింపుల్గానే మనకి పెగాసస్, ఎక్సోడోస్ ఈ రెండు కాంబినేషన్తో స్ప్రే చేసుకోండి రెండు స్ప్రేయింగ్లుగా. లేదంటే ఎక్సోడోసు, ఎర్క్లెస్ ఈ రెండు కూడా కాంబినేషన్తో స్ప్రే చేసుకుని రెండు స్ప్రేయింగ్లు అనేది ఈ భజని వైరస్ అనేది పూర్తిగా కంట్రోల్కి వచ్చేస్తుంది. ఏం భయపడిన అవసరం లేదు. కానీ వైరస్ ఈ వైరస్కి అయితే ఈ కాత్యాయని కంపెనీలో యాంటీవైరస్ అనేది చాలా బాగుంది, స్ప్రే చేసుకోండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.